అర్జున్ కాశ్మీర్ వెళ్లకుండా ఆపడానికి వస్తున్న గౌతమ్కి యాక్సిడెంట్ అవుతుంది. ఇక దాంతో అహల్య ఎంతో బాధగా నర్సు వేషంలో గౌతమ్ దగ్గరికి వస్తుంది. గౌతమ్ని చూస్తూ బాధగా అహల్య, ఇదంతా నా వల్లే జరిగింది. నేను అర్జున్ సార్ కాశ్మీర్కి వెళ్తున్నారని మీకు ఫోన్ చేసి చెప్పబట్టే కదా మీరు కూడా ఆయన్ని ఆపడానికి వెళ్ళారు. అలా వెళ్ళడం వల్లే యాక్సిడెంట్ జరిగింది అని చెప్పి అహల్య బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్, అదంతా సరే, నువ్వెందుకు నన్ను చూడ్డానికి నర్సు వేషంలో వచ్చావు అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. దాంతో అహల్య టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు అదితి, అర్జున్, సుభద్ర, అర్జున్ తల్లి వీళ్ళందరూ కూడా బయట కూర్చొని ఉంటారు. అర్జున్ అహల్య కోసం వెతుకుతూ ఉంటాడు. అహల్య ఏమైంది అని సుభద్ర అడుగుతూ ఉంటే, ఏమో సుభద్ర, నేను చాలా చోట్ల వెతికాను, తను ఎక్కడా కనిపించలేదు. వెళ్ళి వాడితో ఈ విషయం చెప్పి వస్తాను, లేకపోతే అనవసరంగా మన మీద ఫైర్ అవుతాడు అని చెప్పి అర్జున్ గదిలో ఉన్న గౌతమ్ దగ్గరికి వస్తూ ఉంటాడు. సుభద్ర, అర్జున్ వీళ్ళందరూ లోపలికి వచ్చేసరికి అక్కడ గౌతమ్తో అహల్య నర్సు వేషంలో మాట్లాడుతూ ఉంటుంది. నర్సు వేషంలో ఉన్న అహల్యను చూసి అందరూ షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.